హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపను బట్టి అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి దేవుని యొక్క వాక్యాన్ని పంచుదామండి. రండి, అద్భుతమైన వాగ్దానాలు మనకి ప్రభు రోజు కూడా అనుగ్రహిస్తున్నారు. కొలస్సీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 10వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది, ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. Colossians 2:10, in Christ you have been brought to fullness. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మనం గ్రహించినట్లయితే ఆయనలో మనకి సంపూర్ణత కలిగిన వారంగా ఉన్నామటండి. ఎంత గొప్ప వాగ్దానము! విశ్వాసులమైన మనము క్రీస్తు యేసులో ఉన్నామండి. ఆయనలో దేవుని ఆత్మ మూలంగా ఆయన యొక్క గుణ లక్షణాలను మనము పొందుకోగలిగాము. ఆయనతో ఏకమై ఐక్యమై ఉండగలిగామండి. దేవునికి స్తోత్రం. ఈ మాట చెప్తుంది ఎవరయ్యా అంటే యేసయ్యేనండి. యేసయ్య మరి దేవుని యొక్క సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. యోహాను శుభవార్త 17వ అధ్యాయంలో ఆయన ప్రార్థన చేస్తూ ఒక మాట అంటారండి. 23వ వచనంలో చూస్తే, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నాము అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి. వారి యందు నేనును నా యందు నువ్వును ఉన్నాము అని చెప్పేసి, ఏకంగా ఉన్నామని చెప్పేసి అంటున్నాడు. ప్రియులారా, అలాగ వారు సంపూర్ణులుగా చేయబడ్డారని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనిషి ఎప్పుడూ దేవుడు కాలేడండి. దేవుని లక్షణాలు కూడా పూర్తిగా పొందుకోలేడు. కానీ ప్రభు యొక్క కృప చేత మాత్రము విశ్వాసులైన వారు ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క స్వభావాన్ని పొందుకొని, ఆయన యొక్క ప్రభావాన్ని పొందుకుని మనము ముందుకు సాగగలుగుతామండి. ఆయన జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే తన కృప చేత మనకి ఇవన్నీ కూడా అనుగ్రహించారని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తా ఉందండి. యోహాను శుభవార్తలోని 1వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే, ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను పొందితిమి అని చెప్పి రాయబడి ఉండడం చూస్తున్నాం కదా.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సంగతో చూడండి. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి మాత్రమే ఇలాంటి గొప్ప ఆధిక్యత మనకు అనుగ్రహించాడంట. ఆయన యందు మనం సంపూర్ణులుగా ఉండే భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహించారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం ఆయన యందు సంపూర్ణులుగా ఉన్నాము కాబట్టి ప్రియులారా, ఎల్లప్పుడూ మనం ఆత్మపూర్ణులముగా ఉండి మనలో నుండి ప్రభువుని మహిమపరచాలని చెప్పి లోకానికి చూపించాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం బట్టి తెలియచేస్తున్నాము. అప్పుడే మనము ఆయన యందు సంపూర్ణమైన వారముగా, సంపూర్ణమైన మనుష్యులంగా ఉండగలుగుతాము. అది రుజువు చేయబడుతుంది అని చెప్పి దేవుని యొక్క వాక్యం వాగ్దానమై ఉంటుంది. కాబట్టి ఆయన యందు సంపూర్ణులై ఉన్నారన్న ఈ వాగ్దానము మన ఎడల స్థిరపరచబడి మనలో ఆయన గొప్పగా మహిమపరచబడడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తన కృపను అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచున్న వారికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 48వ అధ్యాయం 17వ వచనము, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించండి, ఆశీర్వదించబడండి. దేవాతి దేవుడిచ్చే ఈ నూతన సంవత్సరపు దీవెనలన్నీ అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారన్న ఈ గొప్ప వాగ్దానం తండ్రి మేము పుణికి పుచ్చుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మేము సంపూర్ణంగా అనుభవించడానికి సహాయం చేయండి ప్రభువానికి స్తోత్రాలు. మీరు ఇచ్చిన ప్రతి ఆధిక్యతను మేము అనుభవించే భాగ్యం దయచేయండి. నీ వాగ్దానాలు ఎల్లప్పుడూ ప్రభా అవునన్నట్టుగానే ఉన్నవి కనుక తండ్రి, వాటన్నిటిని మేము అనుభవించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించి అయినా బాగు చేసి కృప చూపించమని ప్రభువానికి వందనాలు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును గౌరవ ప్రభావంతో నింపండి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరితో మీ సన్నిధి ఉంచమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a great day. God bless you all.